పిఠాపురం జనసేన పార్టీ ఇంచార్జి తంగెల్ల ఉదయ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జనసేనలోకి భారీ చేరికలు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం గొల్లప్రోలు గ్రామంలో జీవన అరుంధతి సంక్షేమ దళిత యువతీ యువకులు జనసేన పార్టీలోకి చేరారు. స్థానిక పాపయ్య చావిడి వీధి ఎస్సీపేట కమ్యూనిటీ హాల్ వద్ద ఆదివారం రాత్రి జీవన అరుంధతి సంక్షేమ సంఘం ఏర్పాటు చేసిన పార్టీ బహిరంగ సభకు పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జి తంగెల్ల ఉదయ్ శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ జనసేన పార్టీ అన్ని సామాజిక వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తుందని తెలిపారు. ముఖ్యంగా అణగారిన దళిత వెనుక కనబడిన అభివృద్ధికి పాటుపడుతుందన్నారు. అనంతరం ఎస్సీపేటకు చెందిన యువకులు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన దళిత యువకులను పార్టీ ఇన్ఛార్జ్ ఉదయ్ శ్రీనివాస్ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జ్యోతుల శ్రీనివాస్, దానం లాజర్ బాబు, మచ్చ అప్పాజీ, మాదిపల్లి శ్రీను, అబరిశెట్టి రాంబాబు, గరగ తాతాజీ, గాదికొండ బాబు, వీర మహిళలు, జన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు గొల్లప్రోలు నగరంలో దళితపేటలో ఆల్మోస్ట్ నెంబర్స్ కూడా తెలియవు, మొత్తం దళితులందరూ కూడా మహిళలతో సహా జనసేనలో చేరడం జరిగింది. మీరే చూశారు, ఇక్కడ మొత్తం పేట అంతా కూడా ఇక్కడే కూర్చుని ఆ దళితులకు జరిగిన అన్యాయాల్ని వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతూ చెప్పారు. చెప్పిన తర్వాత జనసేన సిద్ధాంతాలు నచ్చి, అయ్యా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అంటూనే మా మీద దాడి చేపిస్తున్నాడు. దాడి చేపించి 27 సప్లాన్స్ తీసేశాడు. తీసేసిన వల్ల మాకు 28,000 కోట్ల నష్టం వచ్చింది. మీరు అధినేత పవన్ కళ్యాణ్ గారికి చెప్పి మాకు తగిన న్యాయం జరగాలి వచ్చే ప్రభుత్వంలో అని చెప్పి వాళ్ళందరూ ఈరోజు దళితపేట అంతా కూడా జనసేనలో మనస్ఫూర్తిగా వచ్చి రాత్రి 9:30 అవుతున్నా సరే మహిళలతో సహా ఇక్కడ వేచి ఉండి ఇందులో పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, ఇలాగే ఇంకా పిఠాపురం నియోజకవర్గంలో నేను మాట ఇచ్చినట్టు 42 అన్న తర్వాత 6 అయినాయి, ఇంకా ఎన్ని ఉంటాయండి, 36 గ్రామాల్లో కూడా నేను జాయినింగ్స్ పెట్టి దాన్ని కంప్లీట్ చేస్తాను. ధన్యవాదాలు.
ఈ గ్రౌండ్ ని కూడా ఇంత బాగా క్లియర్ చేశాడు. ఎప్పుడు కూడా ఆయన డబ్బు కళ్యాణ్ గారైనా నేనైనా, మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారైనా నేనైనా తాతాజీ అయినా సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టే ఇవన్నీ చేసుకుంటా వచ్చాను. సో మీ డబ్బు మీకు పంచడానికి మాకు ఇంకా ఎటువంటి అవసరం ఉండదు, ఆలోచించుకోండి ఒక్కసారి. మా డబ్బే మీకోసం ఖర్చు పెడతాం, మీ డబ్బు మీ ద్వారా ప్రభుత్వ డబ్బుని మీకు ఎలా ఖర్చు పెట్టే చిత్తశుద్ధితో ఉన్నామో ఒక్కసారి ఆలోచించుకుని వచ్చే ఎన్నికలు
జనసేన నాయకులకి, ముందున్న వీర మహిళలకి, జన సైనికులకి, అలాగే ఈ సభకి వచ్చేసిన అందరికీ కూడా.